Hi students, welcome to Learning House by Hasina DSC classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్లే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఈ అభ్యసన ప్రక్రియ వేదకాలం. శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఈ అభ్యసన ప్రక్రియ. పూర్వ ప్రాథమిక ప్రాథమిక స్థాయిలో హోంవర్క్ బ్యాగ్లను నిషేధించాలని సూచించిన కమిటీ యశ్పాల్ కమిటీ. పూర్వ ప్రాథమిక ప్రాథమిక స్థాయిలలో హోంవర్క్ బ్యాగ్లను నిషేధించాలని సూచించిన కమిటీ యశ్పాల్ కమిటీ. ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలను విస్తారంగా నెలకొల్పింది? కొఠారి కమిషన్. ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలను విస్తారంగా నెలకొల్పింది? కొఠారి కమిషన్. కలకత్తా, మద్రాస్, బొంబాయిలలో విశ్వవిద్యాలయాల స్థాపన ఎలా జరిగింది? 1857లో జరిగింది. కలకత్తా, మద్రాస్, బొంబాయిలలో విశ్వవిద్యాలయాల స్థాపన 1857లో జరిగింది. త్రిభాషా సూత్రంలో భాగంగా హిందీ తప్పనిసరిగా నేర్చుకోవాలి అని ప్రతిపాదించినది కొఠారి కమిషన్. త్రిభాషా సూత్రంలో భాగంగా హిందీ తప్పనిసరిగా నేర్చుకోవాలి అని ప్రతిపాదించినది కొఠారి కమిషన్. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించినది జాన్ డ్యూ. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించినది జాన్ డ్యూ. పరిమిత అర్థంలో విద్య అనేది 3RS. పరిమిత అర్థంలో విద్య అనేది 3RS. 1937లో అనేక ప్రాంతాల్లో గాంధీజీ బేసిక్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. ఏ ప్రాంతం అది? వార్దా. 1937లో ఏ ప్రాంతంలో గాంధీజీ బేసిక్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు? వార్దా. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు? 42వ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చారు. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు అంటే 42 అంటే 42వ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చారు. 1958లో స్త్రీ విద్యపై ఏర్పాటు చేసిన జాతీయ కమిటీ చైర్పర్సన్ ఎవరు? దుర్గాబాయ్ దేశ్ముఖ్. 1958లో స్త్రీ విద్యపై ఏర్పాటు చేసిన జాతీయ committee chairperson Durgabai Deshmukh. NEP 1986 మరియు POA 1992 ప్రకారం గ్రామీణ ప్రాంతాలలోని ప్రతిభ గల విద్యార్థుల కోసం ఏర్పాటు చేయబడిన పాఠశాలలు ఏంటి అంటే నవోదయ విద్యాలయాలు. NEP 1986 మరియు POA 1992 ప్రకారం గ్రామీణ ప్రాంతాలలోని ప్రతిభ గల విద్యార్థుల కోసం ఏర్పాటు చేయబడిన పాఠశాలలు నవోదయ విద్యాలయాలు.
స్క్లీరోసిస్ అనగా ధమనులు గట్టిపడటం. ఆర్టీరియోస్క్లెరోసిస్ అంటే ధమనులు గట్టిపడటం. కొంతమంది మధుమేహ వ్యాధిగ్రస్తులలో ఉండే అధిక దాహం దప్పిక లక్షణాన్ని ఇలా అంటారు, పోలిడిప్సియా అంటాం. పోలిడిప్సియా అని అంటాం. కొంతమంది మధుమేహ వ్యాధిగ్రస్తులలో ఉండే అధిక దాహం దప్పిక లక్షణాన్ని ఇలా అంటారు, పోలిడిప్సియా అంటాం. NEP 2020 ప్రకారం నూతన విద్యా విధానానికి పునాది వేసిన కమిషన్ ఏది? Kasturi Rangan commission. NEP 2020 ప్రకారం నూతన విద్యా విధానానికి పునాది వేసిన కమిషన్ ఏది? కస్తూరి రంగన్ కమిషన్. అనియత విద్యకు ప్రాముఖ్యం కల్పించిన కమిషన్ ఏది? యునెస్కో అంతర్జాతీయ విద్యా కమిషన్. అనియత విద్యకు ప్రాముఖ్యం కల్పించిన కమిషన్ ఏది? యునెస్కో అంతర్జాతీయ విద్యా కమిషన్. 1978లో ఈ కమిషన్ అనేది ఏర్పడిందనమాట. ఓకేనా? మాతృమూర్తి గర్భంలో ఉన్నప్పటి నుంచి చనిపోయే వరకు జరిగే ప్రతి అనుభవం విద్య అని తెలిపినది గాంధీజీ. మాతృమూర్తి గర్భంలో ఉన్నప్పటి నుంచి చనిపోయే వరకు జరిగే ప్రతి అనుభవం విద్య అని తెలిపినది ఎవరు? గాంధీజీ. ఎడ్యూసర్ అనగా అర్థం ఏమిటి? బయటకు తీసుకురావటం. ఎడ్యూసర్ అనగా అర్థం ఏంటి? బయటకి తీసుకురావటం. ఇవన్నీ కూడా నేను టెక్స్ట్ బుక్ నుంచి గ్యాదర్ చేసిన బిట్స్. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మీకు డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిట్స్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఓకేనా? వీడియోస్ అన్నీ కూడా మీరు క్రమం తప్పకుండా చూడండి. Thank you students.